శ్రీమద్భాగవత్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకాఖయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవ నరోం దీం సరస్వతీం వ్యాసం తుదిరేత్ శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా నారద మహర్షి ప్రాచీన బరిహికి పురంజనుడి కథను చెబుతూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు హో ప్రాచీన బరిహి పురంజనుడు ఆ ప్రమద అనేటటువంటి స్త్రీ ఆ ఇద్దరూ పరస్పర అవగాహనతో ఆ పట్టణంలో వంద సంవత్సరాల పాటు జీవితాన్ని అనుభవించారు వారు ఉన్నటువంటి పట్టణానికి తొమ్మిది ద్వారాలు ఏడు ద్వారాలు ముందువైపు ఉన్నాయి రెండు ద్వారాలు వెనక వైపు ఉన్నాయి ఈ తొమ్మిది ద్వారాలలో ఐదు తూర్పు వైపుకు ఒకటి ఉత్తరానికి ఒకటి దక్షిణానికి రెండు పశ్చిమం వైపు ఉన్నాయి ఖద్యోద అవిర్ముఖీచ ద్వారౌ ఖద్యోత అవిర్ముఖీ అనేటటువంటి రెండు ద్వారాలు తూర్పు వైపు ఉన్నాయి అవి ఒకే చోట ఉంటాయి అయితే పురంజనుడు ఆ ద్వారాలను ఉపయోగించి ద్యుమానుడు అనేటటువంటి స్నేహితునితో కలిసి విభ్రాజితము అనేటటువంటి పురానికి వెడుతూ ఉంటాడు అట్లాగే తూర్పు వైపుననే నలిని నాళిని అనేటటువంటి ఇంకొక రెండు ద్వారాలు కూడా ఉన్నాయి అవి కూడా ఒకే చోట ఉంటాయి వాటిని ఉపయోగించి పురంజనుడు అవధూత అనేటటువంటి మిత్రునితో సౌరభం అనే పురానికి వెడుతూ ఉంటాడు ఇక తూర్పు వైపున ఉన్నటువంటి ఐదవ ద్వారానికి పేరు ప్రధానము ఆ ద్వారాన్ని ఉపయోగించి పురంజనుడు రసజ్ఞుడు అనేటటువంటి విపనుడు అనేటటువంటి మిత్రులతో కలిసి బహుదనము ఆపణము అనేటటువంటి ప్రదేశాలకు వెడుతూ ఉంటాడు ఇక పట్టణానికి ఉన్నటువంటి దక్షిణ ద్వారపు పేరు పితృహు దానిని ఉపయోగించి పురంజనుడు శృతధరుడు అనే మిత్రునితో కలిసి దక్షిణ పాంచాల నగరానికి వెడుతూ ఉంటాడు ఇక ఉత్తర ద్వారానికి పేరు దేవహు దానిని ఉపయోగించి పురంజనుడు శృతధరుడితోనే ఉత్తర పంచాల నగరానికి పెడుతూ ఉంటాడు పడమటి ద్వారానికి పేరేమో అసురి ఆ ద్వారాన్ని ఉపయోగించి పురంజనుడు దుర్మధుడు అనేటటువంటి మిత్రునితో కలిసి గ్రామక నగరానికి పెడుతూ ఉంటాడు ఇక పడమట దిక్కున మరొక్క ద్వారము దాని పేరు నిరుతి లుబ్ధకుడు అనేటటువంటి మిత్రునితో పురంజనుడు ఆ ద్వారము గుండా వైససం అనేటటువంటి నగరానికి వెడుతూ ఉంటాడు అంటూ నారద మహర్షుల వారు పురంజనుడి కథను ప్రాచీన బరిహికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ